హాయ్ అండి, welcome to Deepu Latest Collection. తొలి ఏకాదశి అండ్ శ్రావణమాసం స్పెషల్ కలెక్షన్స్ అయితే చూపిస్తున్నాం అండి. వీడియోలో వచ్చేసి మనకి విష్ణువు, లక్ష్మీ అమ్మవారు, సరస్వతి అమ్మవారు, బాలాజీ, అలాగే ధూప్దాన్లు ఇవన్నీ కూడా వచ్చేసాయండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నామండి. ఫస్ట్ వచ్చేసి మనకి గణేష్ అండి. చూడండి, కార్వింగ్ అంతా ఎంత బాగా వచ్చిందో. ఈ ఐడల్ వచ్చేసరికి మనకి చాలా బాగా వచ్చిందండి. ఫైన్ ఫినిషింగ్ అండి. స్వామివారి అమ్మవారితో సహా వచ్చారండి. చాలా బాగుంది. ఎలుకతో సహా క్లారిటీగా ఉంది చూడండి. చాలా బాగుందండి ఐడల్ అయితేని. హెవీ క్వాలిటీలో ఉందండి. మనకి హైట్ వచ్చేసరికి స్వామివారు త్రీ ఇంచెస్ హైట్లో అయితే వస్తున్నారండి. చాలా బాగుంది. మనకి ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. త్రీ ఇంచెస్లోని ఫీచర్స్ అన్నీ కూడా చూడండి, చాలా బాగా వచ్చాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి విష్ణుమూర్తి అండి. చూడండి, ఆది విష్ణువు మనకి నాగపడగతో సహా ఉన్నారు. శేషపాన్పు పైన లక్ష్మీ అమ్మవారితో సహా చాలా బాగుందండి ఫినిషింగ్ అంతా కూడాని. చూడండి ఎంత బాగా వచ్చిందో కార్వింగ్, చాలా బాగా వచ్చిందండి. మనకి ఈ విధంగా వస్తుందండి బ్యాక్ సైడ్ కూడాని. మనకి కింద ఈ విధంగా స్టాండ్ మోడల్ కూడా వచ్చిందండి. చాలా బాగా వచ్చింది. ప్రైస్ వచ్చేసరికి థర్టీన్ ఫిఫ్టీ అండి. హెవీ వెయిట్లో వచ్చింది. ఫినిషింగ్ కూడా చాలా బాగా వచ్చిందండి. మనకి ఈ లెంత్ వచ్చేసరికి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుందండి. హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా ఫైవ్ ఇంచెస్ వరకు వస్తుందండి. చాలా బాగున్నారండి స్వామివారు అమ్మవారు కూడాని. ఓన్లీ థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి లక్ష్మీ అమ్మవారు అండి. చూడండి అమ్మవారు ఎంత బాగున్నారో కార్వింగ్ అంతా కూడాని. మనకి కమలంలో కూర్చున్నారండి. కలసంతో సహా వచ్చింది. ఫినిషింగ్ కూడా చాలా బాగా వచ్చిందండి. చూడండి, ఫైన్ క్వాలిటీలో వచ్చాయండి ఇవన్నీ కూడా మనకి. మనకి హైట్ వచ్చేసరికి అమ్మవారు స్మాల్ సైజులో కూడా చాలామంది అడిగారు. మనకి ఓన్లీ ఫోర్ ఇంచెస్లో వస్తున్నారండి. చాలా బాగుంది. మనకి కింద ఈ లెంత్ కూడా వచ్చేసరికి టూ ఇంచెస్ అండి. మనకి పీఠం కూడా అవసరం ఉండదండి. కింద ఈ విధంగా స్టాండ్ మోడల్ కూడా వచ్చింది. ప్రైస్ వచ్చేసరికి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి. చాలా బాగా వచ్చింది ఫినిషింగు. హెవీ వెయిట్లో వచ్చారండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి లక్ష్మీ అమ్మవారు చూడండి ఎంత బాగున్నారో. మనకి బిగ్ సైజ్ అండి. మనం ఇలవేల్పు కింద కూడా అమ్మవారిని పెట్టుకోవచ్చండి. బిగ్ సైజు చాలా బాగుంది చూడండి ఫినిషింగ్ అంతా కూడాని. మనకి హైట్ వచ్చేసరికి లక్ష్మీ అమ్మవారు సెవెన్ ఇంచెస్ వస్తున్నారండి. చాలా బాగా వచ్చిందండి ఫినిషింగ్ అంతా కూడాని. చూడండి ఈ విధంగా అయితే వస్తున్నారు. మనకి బ్యాక్ సైడ్ కూడా చూడండి మనకి కింద కూడా ఈ విధంగా పీఠం వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ అండి. మనకి ఇంచుమించుగా టూ పాయింట్ ఫైవ్ కేజీ అలా వస్తుందండి. టూ కేజెస్ పైన వస్తుంది. చాలా బాగా వచ్చిందండి ఫినిషింగ్ అంతా కూడాని. మనకి కింద లెంత్ వచ్చేసరికి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చిందండి. హైట్ వచ్చేసరికి సెవెన్ ఇంచెస్ వచ్చింది. చూడండి, అమ్మవారి దగ్గర స్వామివారు కూడా పర్ఫెక్ట్గా సెట్ అయ్యారండి. మనకి స్వామివారి హైట్ వచ్చేసరికి లెవెన్ ఇంచెస్ అండి. ప్రైస్ వచ్చేసరికి త్రీ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అండి. బాలాజీ మనకి లక్ష్మీ అమ్మవారు త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ అండి. ఇలా కావాలంటే సెట్ కింద కూడా తీసుకోవచ్చు, లేదంటే సింగిల్గా కూడా తీసుకోవచ్చండి మీరు. లక్ష్మీ అమ్మవారు అయినా బాలాజీ అయినా సరే. చాలా బాగుంది చూడండి మనకి బాలాజీ కూడా ఫినిషింగు. అదేవిధంగా లక్ష్మీ అమ్మవారు కూడా చాలా బాగా వచ్చారండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి సరస్వతి అమ్మవారండి. హంసవాహనం పైన కూర్చొని ఉన్నారు చూడండి. చాలా బాగుందండి ఐడల్ అయితే. చాలా డేస్ తర్వాత రీస్టాక్ అయ్యాయి. మనకి ఫినిషింగ్ అంతా కూడా చూడండి చాలా బాగా వస్తుంది. హెవీ క్వాలిటీ అండ్ హెవీ వెయిట్లో వస్తుందండి. మనకి హైట్ వచ్చేసరికి సరస్వతి అమ్మవారు ఫైవ్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ అండి. ఇంచుమించుగా సిక్స్ ఇంచ్ వరకు వచ్చారు. చాలా బాగుందండి ఫినిషింగ్ అయితేనే. ప్రైస్ వచ్చేసరికి ఎయిటీన్ ఫిఫ్టీ పడుతుందండి. చాలా బాగా వచ్చారు చూడండి. నెక్స్ట్ వచ్చేసి మనకి స్మాల్ సైజులో బాలాజీ ఐడల్స్ కూడా చాలామంది అడిగారు. చూడండి, స్వామివారు ఓన్లీ ఫోర్ ఇంచెస్లో వస్తున్నారండి. మనకి కార్వింగ్ అంతా కూడా ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుందండి finishing. Only four fifty rupees పడుతుందండి ప్రైస్ వచ్చేసరికి. చాలా బాగా వచ్చారండి. ఓన్లీ ఫోర్ ఇంచెస్లో వస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అండి. స్మాల్ సైజ్ అండి. ఇవి కూడా ఫోర్ హండ్రెడ్ పడుతుందండి ఓన్లీ. చాలామంది అడిగారు స్మాల్ సైజులోని. హైట్ వచ్చేసరికి త్రీ అండ్ హాఫ్ ఇంచ్లో వచ్చారండి. చాలా బాగుంది. మనకి ఓన్లీ ఫోర్ హండ్రెడ్ అండి. నెక్స్ట్ వచ్చేసి మనకి దుర్గా అమ్మవారండి. చూడండి, స్మాల్ సైజ్ అండి. ఓన్లీ మనకి టూ ఇంచెస్లో వస్తున్నారు. అమ్మవారు వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. ప్రైస్ వచ్చేసరికి చాలా బాగా వచ్చింది ఐడల్ అయితేనే. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి అమ్మవారు వచ్చేసి మనకి త్రీ ఇంచెస్లో వస్తున్నారండి. చూడండి, కార్వింగ్ అంతా కూడా ఎంత బాగా వచ్చారో. బ్యూటిఫుల్ ఫినిషింగ్లో వచ్చాయండి ఐడల్స్ అన్నీ కూడా. మనకి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్లో వస్తున్నారండి. చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ అండి. మనకి రాయల్ వర్క్లో లక్ష్మీ అండ్ గణేష్ ఐడల్స్ అండి. చాలా బాగున్నాయి చూడండి ఇవి. మనకి రాయల్ వర్క్లో కూడా చాలా మంది అడిగారు. ఇవి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ హైట్లో అయితే వస్తున్నాయండి.
చూడండి, కార్వింగ్ అంతా కూడా. అమ్మవారు చూడండి నవ్వు ముఖంతో ఉన్నారు. చాలా బాగా వచ్చిందండి. మనకి ప్రైస్ వచ్చేసరికి ఇవి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతున్నాయండి. ఇలా సెట్ కాస్ట్ వచ్చేసరికి సింగిల్గా అయితే రావండి, లక్ష్మీ అండ్ గణేష్ సెట్ వస్తాయండి ఇవి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి లక్ష్మీ అండ్ విష్ణు అండి. చూడండి ఎంత బాగా వచ్చారో మనకి. ఆది విష్ణు అండి, మనకి శేషపాన్పు పైన ఉన్నారు స్వామివారి. కార్వింగ్ అంతా కూడా చూడండి ఎంత బాగా వచ్చాయో, చాలా బాగుందండి. మనకి రాయల్ వర్క్లో అయితే కార్వింగ్ అంతా కూడా చాలా బాగా వస్తాయి. మనకి ప్రైస్ వచ్చేసరికి two thousand six fifty rupees పడుతుందండి. చాలా బాగుంది ఫినిషింగ్ అంతా కూడాని. హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా three and half four inch వరకు వస్తుందండి. మనకి లెంత్ వచ్చేసరికి ఫోర్ ఇంచెస్లో వస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో ఫినిషింగ్ అంతా కూడా. మనకి సిల్వర్ ఐటమ్స్ చేయించుకుంటే ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఉంటాయండి finishing. Only two thousand six fifty rupees అండి. సరికి బాలాజీ అండి. బాలాజీ కూడా రాయల్ వర్క్లో బిగ్ సైజ్ వచ్చిందండి. మనకి హైట్ వచ్చేసరికి సిక్స్ ఇంచెస్ వస్తున్నారండి స్వామివారు. చాలా బాగుంది చూడండి మనకి ఫినిషింగ్ అంతా కూడా. మనకి శంకు చక్రాలు, ఇక్కడ అమ్మవారు ఉన్నట్టుగా కూడా లక్ష్మీ అమ్మవారు చూడండి ఎంత బాగా వచ్చిందో ఫినిషింగ్ అంతా కూడా కార్వింగ్. మనకి ప్రైస్ వచ్చేసరికి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి. చాలా బాగుంది బాలాజీ ఐడల్ అయితేనే. Only two thousand five hundred అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కృష్ణయ్య అండి. చూడండి ఎంత బాగున్నారో. కృష్ణయ్య కూడా ఫినిషింగ్ అంతా కూడా చాలా బాగా వచ్చింది మనకి. ఈ కింద డిజైన్ కూడా చూడండి మనకి ఇవన్నీ కూడా పికాకు ఇవన్నీ కూడా డిజైన్ కూడా వచ్చింది. అలాగే ఇక్కడ కూడా మనకి నెమలి వచ్చింది చూడండి పికాకు. చాలా బాగుంది ఫినిషింగ్ అంతా కూడాని. మనకి హైట్ వచ్చేసరికి Krishnaiah seven point five inches అండి. సెవెన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్లో వస్తున్నారు. చాలా బాగుందండి కృష్ణ ఐడల్ అయితేనే. చూడండి ప్రైస్ వచ్చేసరికి టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ పడుతుందండి. నెక్స్ట్ వచ్చేసి మనకి డోర్కి ఫిట్ చేసుకోవడానికి శంకు చక్ర గోవిందనామం ప్లేట్స్ అండి. మనం డోర్స్కి కానీ వాల్స్కి కానీ ఫిట్ చేసుకోవచ్చండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. మనకి మనకి ఇంచెస్ వచ్చేసరికి లెంత్ వచ్చేసరికి సెవెన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ అండి. మనకి హైట్ వచ్చేసరికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు వస్తుందండి. నాలుగు వైపులా హోల్స్ వచ్చాయి చూడండి. స్క్రూస్తో ఫిట్ చేసుకోవచ్చండి. చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసరికి మనకి ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి.
వెయిట్ ఎక్కువలో వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కమల్ దియ్య అండి. చూడండి, ఎక్కువ ఆయిల్ పడుతుంది మనకి, లోతు కూడా బాగా వస్తుందండి. మనకి ఈ విధంగా అయితే వస్తాయండి. ఇక్కడ చాలా బాగుంది చూడండి. మనకి అటు ఇటు కూడా మూవ్ అవుతాయండి ఇవి. ఇలా పెట్టుకోవచ్చు మనం, చాలా బాగా వస్తుంది. మనకి ప్రైస్ వచ్చేసరికి ఫిఫ్టీన్ హండ్రెడ్ పడుతుందండి. చాలా బాగుంది, బిగ్ సైజ్ అండి. మనకి హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా త్రీ ఇంచెస్ వరకు వస్తుందండి హైట్ వచ్చేసరికి. మనకి దియా ఓన్లీ దియా చూసుకుంటే టూ పాయింట్ సెవెన్ ఇంచ్ వరకు వస్తుందండి. ఈ చివరి నుంచి చూసుకుంటే మనకి ఫైవ్ ఇంచెస్ వరకు వస్తుంది. చాలా బాగుందండి బిగ్ సైజు. ఈ ప్యాటర్న్లో అయితే చాలా డేస్ నుంచి అడుగుతున్నారు, ఇప్పుడైతే స్టాక్ వచ్చాయండి. మనకి కమలం మోడల్లోనే ఇది కూడా దియానే అండి. మనకి ఈ విధంగా వచ్చింది చూడండి, దియా మోడల్లో వచ్చిందండి. ఇంతకుముందు ధూప్ స్టాండ్స్ వచ్చాయి, ఇప్పుడైతే ఓన్లీ దియా మోడల్ వచ్చింది. మనం ఐడల్స్ ఏమైనా కూడా పెట్టుకోవచ్చండి, లేదంటే దియా కింద యూజ్ చేయొచ్చు. చూడండి, ఈ విధంగా అయితే వస్తుంది. పేరు కావాలంటే పేరు తీసుకోవచ్చండి దియా కింద. మనకి ఓన్లీ నైన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి ప్రైస్ వచ్చేసరికి. చాలా బాగుంది. మనం ఏమైనా ఐడల్స్ కూడా పెట్టుకోవచ్చండి, చిన్న చిన్నవి. చూడండి, ఇలా లక్ష్మీ అమ్మవారి ఐడల్స్ అది కూడా పెట్టుకోవచ్చు కావాలంటే, లేదంటే దియా కింద కూడా యూజ్ చేయొచ్చండి. మనకి హైట్ వచ్చేసరికి టూ ఇంచెస్ అండి. మనకి విత్ వచ్చేసరికి చివరి నుంచి చూసుకుంటే ఫోర్ ఇంచ్ వరకు వస్తుందండి. మనకు లోతు కూడా బాగా వచ్చింది, చాలా బాగుంది చూడండి ఫినిషింగ్ అంతా కూడాని. ఓన్లీ నైన్ ఫిఫ్టీ రూపీస్ అండి. వచ్చేసి మనకి కర్పూర ల్యాంప్ అండి. కర్పూర దీపాలు కూడా మనకి రీస్టాక్ అయ్యాయి. మనం ఈ కింద వచ్చేసరికి ఆయిల్ వేసుకుని దియ్య కింద పెట్టుకోవచ్చండి. మనకి డిజైన్ కూడా చూడండి, స్వస్తిక్ అండ్ ఓం వచ్చాయి. పైన మనం కర్పూరం వేసుకుని పెట్టుకోవచ్చండి, స్మెల్ వస్తుందా వేడికి. చాలా బాగుందండి. ఇవి కూడా మనకి చాలా మంది అడుగున్నారు, ఇప్పుడైతే స్టాక్ వచ్చాయండి. బిగ్ సైజ్ అండి. మనకి హైట్ వచ్చేసరికి ఈ పై వరకు చూసుకుంటే సెవెన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ వరకు వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. వచ్చేసి మనకి స్టోన్ గౌరమ్మ అండి, గౌరమ్మ అండ్ గణేష్ అండి. ఇలా సెట్ కింద వస్తాయండి. మనం గౌరమ్మని గణేష్ని పెట్టుకుంటాం కదండి, గౌరీదేవి. చూడండి, ఈ విధంగా వస్తుంది. మనకి సైడ్ వచ్చేసి ఈ విధంగా బ్రాస్ షీట్ వస్తుందండి. ఇదంతా కూడా మనకి రాతి గౌరమ్మ అండి, స్టోను చాలా బాగుంది చూడండి.
మనకి గణేష్ కూడా అదే విధంగా ఇలా సెట్ కింద అయితే చాలామంది తీసుకుంటారండి. ఇవి పేరు కాస్ట్ వచ్చేసరికి ఇలాగా మనకి ఫోర్ హండ్రెడ్ పడుతుందండి ఓన్లీ. నెక్స్ట్ ఈ ప్లేట్ కావాలంటే ప్లేట్ కాస్ట్ ఎక్స్ట్రా ఉంటుందండి. ప్లేట్ కాస్ట్ టూ హండ్రెడ్ అండి. ఓన్లీ ఈ సెట్ కావాలంటే ఫోర్ హండ్రెడ్ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి స్మాల్ కమలవుల్లీలండి. చూడండి, మనకి ఈ విధంగా బాస్కెట్ టైప్ వచ్చిందండి. పైన కూడా పట్టుకునేలా హ్యాండిల్ వచ్చింది. ఈ విధంగా అయితే వస్తుందండి. స్మాల్ సైజ్ అండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ టూ థర్టీ రూపీస్ పడుతుందండి. మనకి హైట్ వచ్చేసరికి త్రీ ఇంచెస్ వస్తుందండి. మనకి విత్ వచ్చేసరికి five inches, four and half inches వరకు వస్తుందండి. ఓన్లీ టూ థర్టీ రూపీస్ అండి. స్మాల్ సైజు, లైట్ వెయిట్ వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి మనకి బెల్ దియాస్ అండి. చూడండి, ఇవి కూడా మనకి చాలా లోతు వస్తున్నాయి. ఇవి రిటర్న్ గిఫ్ట్స్ అది ఇచ్చుకు ఇచ్చుకోవడానికి అయితే బాగుంటాయండి. మనకి సింగిల్ పీస్ కూడా ఇచ్చుకోవచ్చు రిటర్న్ గిఫ్ట్స్ కింద. రీజనబుల్ ప్రైస్లో వస్తాయి. చాలా బాగున్నాయి చూడండి. ఇవి పేరు కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ ఫిఫ్టీ పడుతున్నాయండి. మనకి హైట్ వచ్చేసి సెవెన్ ఇంచెస్ వస్తున్నాయండి. చాలా బాగున్నాయి చూడండి. మనకి విత్ కూడా ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు వస్తుంది. ఈ బేస్ ఇదంతా కూడా చాలా బాగుందండి, డిజైన్ అంతా కూడాని. మనకి ఇలా పేరు కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ధూప్ స్టాండ్ అండి. చూడండి, ధూప్ స్టాండ్లు కూడా చాలా బాగున్నాయి. ధూప్ స్టాండ్లు కూడా చాలా మంది అడుగుతున్నారు. మనకి వుడెన్లో వస్తుందండి. హ్యాండిల్ వచ్చేసరికి మనకి లోపల వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది చూడండి. పైన డిజైన్ వచ్చేసరికి ఈ విధంగా అయితే వస్తుందండి. ఇది యాంటిక్ ఫినిషింగ్లో వచ్చింది. చాలా బాగుందండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి మనం తులసి కోట దగ్గర అది పెట్టుకుంటాం కదండి దియాస్, చాలా బాగున్నాయి చూడండి. ఇవి మనకి లైట్ వెయిట్లో వస్తున్నాయి. ఓన్లీ టూ హండ్రెడ్ పడుతుందండి. ఆయిల్ కూడా ఎక్కువ పడుతుంది. మనకి ఈ విధంగా స్వస్తిక్ వస్తున్నాయండి. మనకి హైట్ వచ్చేసరికి ఫోర్ ఇంచెస్లో వస్తుందండి. చాలా బాగుంది.